హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ నెత్తళ్ళు మామిడికాయ ఇగురండి. ఇంకొంచెం చిన్న కార్విల్ చేసి చూడండి, బర్డ్ మొదలెడదాం మరి. చూడండి బాగుంది కదా బర్డ్ కార్విల్. నెత్తళ్ళు మామిడికాయ కొనుక్కుందామండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇదిగోండి కడిగిన నెత్తళ్ళు శుభ్రంగా నాలుగైదు సార్లు, ఇసుకలేదులేండి, బాగానే ఉన్నాయి నెత్తళ్ళు. ఈ కాయ సైజు మామిడికాయ ముక్కలు కోసుకున్నాను. టెంక శుద్ధి వేసుకుంటే బాగుంటుందండి. ఈ టెంక మామిడికాయ కూరలో ఉడికి ఇది ఇలా పీలుస్తుంటే చాలా బాగుంటుంది. దీనికి పట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ముందు ఒక గిన్నె పెట్టుకుని ఈ మామిడికాయ ముక్కలు వేసుకుని, ఇలా మామిడికాయ ముక్కలు వేసే కన్నానండి కొంచెం ఉడకబెట్టుకుని మెత్తగా మెదుపుకుని వేసుకుంటే గుజ్జు బాగుంటుంది, గుజ్జులా వస్తుంది. మొత్తం పులుపు అంతా పడద్దు అన్నమాట అలా అయితే. ఇంకోండి ఇలా మునిగే వరకు నీళ్ళు వేసుకుని ఉడకబెట్టుకుందాం. పక్క స్టవ్ మీద ఉడకబెట్టుకుందాం. మనం కూర తాలింపు పెట్టేసరికి ఉడుకుతాయి. ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. పెనం వేడెక్కింది కదా, నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ముందుగా నెత్తళ్ళని వేపుకోవాలండి. ఇందులో నెత్తళ్ళు ఒక వేపు వేసుకున్నాక తీసేసుకోవాలి. ఇదివరకు నెత్తళ్ళకి ఇసుక బాగా ఎక్కువగా ఉండేది, ఇప్పుడైతే నెత్తళ్ళకి అసలు ఇసుక ఉండలేదు, బాగుంటున్నాయి. కొంచెం రంగు మారే కదండి, ఇప్పుడు బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు నెత్తళ్ళు వేగిన నూనెలోనే ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నెత్తళ్ళలో కొంచెం ఉప్పు ఉంటుందండి, దాన్ని చూసుకుని కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాయి కదా, గుత్తులా కోసుకున్న పచ్చిమిరపకాయలు ఆరేస్తుంది. మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు మగ్గుతాయి. లోపల పక్కన ఉన్న మామిడికాయ ముక్కలు కూడా ఉడుకుతాయి. మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోమండి, ఎందుకంటే మామిడికాయ కదా, దాని టేస్ట్ వేరే వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే తేడా వచ్చేస్తుంది టేస్ట్. అందుకని స్పూన్నర కారం వేస్తున్నానండి. ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని కలుపు. లోపల చూడండి మామిడికాయలు కూడా ఉడికిపోయాయి. ఈ గరిటతో ఇలా మెదిపేసుకున్నాను. ఇవన్నీ మామిడికాయ కొంచెం ఇలా అయింది కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని గిన్నెలో ఉడబెట్టాం కదా, ఇది కూడా కడిగి వేసుకుందాం. ఇందులో నెత్తలు కూడా వేసుకుందాం. అంతే, సింపుల్ కూర. ఇది కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది, దగ్గర కాకుండా. ఇంకా కొంచెం వాటర్ వేస్తున్నాను.
మనకు ఆల్రెడీ మామిడికాయ ఉడికిపోయింది కాబట్టి అండి ఎక్కువ ఉడకక్కర్లేదు. ఒక ఐదు పది నిమిషాలు చాలు. మూత పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూద్దామండి మూత తీసి ఉడికిందేమో. ఇంకా చుట్టూ చూడండి నూనె తేలింది, అంటే ఉడికిపోయినట్టు కూర. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది. అర స్పూన్ సాల్ట్ వేస్తాను. రెడీ నెత్తళ్ళు మామిడికాయ కూర. స్టవ్ ఆఫ్ చేసి సర్వే మూల తీసుకుందాం. ఈ మూల తీసుకుందాం అండి కూర. నెత్తళ్ళు మామిడికాయ. పైనుంచి కొంచెం కొత్తిమీర గ్రైండ్ చేసుకుందాం అండి. మామిడికాయ ఎండు నెత్తళ్ళు కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.